హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి మనకు మిరపలో గ్రోతింగ్ లేదు, అంతేకాకుండా వైరస్, దీనికి సంబంధించి చాలా మంది రైతులు కామెంట్స్లో అడగ అడగ అడగడం జరుగుతుంది మిత్రులారా. గ్రోతింగ్కి వచ్చి మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అంతేకాకుండా వైరస్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రికమెండేషన్ అవుతుంది మిత్రులారా. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియోలో ఏదో కంటెంట్ ఉందని చెప్పి యూట్యూబ్ ఏంది అల్గారిథం ఏంటంటే వేరే రైతులకు కూడా ఈ వీడియో అనేది రికమెండేషన్లో చేయడం జరుగుతుంది మిత్రులారా. అంతేకాకుండా మనకి మిరపలో ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ బ్లాక్ ట్రిప్స్ కూడా ఉధృతి ఎక్కువగా అయింది మిత్రులారా. దానికి సంబంధించి మనం బ్లాక్ ట్రిప్స్కి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. చాలా మంది రైతులకి ఏంటంటే బ్లాక్ ట్రిప్స్కి నల్లికి డిఫరెన్స్ తెలియట్లేదు. బ్లాక్ ట్రిప్స్ ఏంటంటే మనకి పూతలో వచ్చేసి ఆ పూతలను అనేది డ్యామేజ్ చేసేసి, అంతేకాకుండా మన ఆకులను కూడా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఈ నల్లి వచ్చేసి మనకి ఓన్లీ ఆకులనే మనకి డ్యామేజ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి రైతులు బ్లాక్ ట్రిప్స్ వేరే, నల్లి వేరే అనమాట. బ్లాక్ ట్రిప్స్ వచ్చినప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే నల్లి మందులు అడుగుతున్నారు. ఆ కొట్లో వెళ్ళి నల్లి మందులు అడుగుతుంటే వాళ్ళు నల్లికి సంబంధించిన మందులే ఇస్తారనమాట. బ్లాక్ ట్రిప్స్ అనేవి నల్ల తామర పురుగులు అనమాట. వాటికి వీటికి డిఫరెన్స్ ఉంటుంది. ఈ నల్ల తామర పురుగులు ఏంటంటే ఇట్లా పూతల్లో ఉంటాయి అనమాట. ఈ పూతల్లో చేరి ఈ ఈ పూతల్లో ఉండేసి వీటిని అంతా కూడా ఈ మకరందాన్ని అంతా కూడా డ్యామేజ్ చేసేస్తాయి అనమాట. ప్రజెంట్ ఈ క్రాప్ లో మనం నిలబడిన క్రాప్ లో అయితే ప్రజెంట్ బ్లాక్ ట్రిప్స్ అనేవి లేవు మిత్రులారా, చాలా తక్కువగా ఉన్నాయి. మీరు చూసినట్లయితే ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇట్లా చాలా తక్కువ, అంత ఏం అటాక్ కాలేదు. ఈ రైతు చాలా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. మన సబ్స్క్రైబరే ఈ ఫీల్డ్ విజిట్ లో భాగంగా ఈ రైతు ఫీల్డ్ లోకి రావడం జరిగిందనమాట. చాలా ఎక్సలెంట్ గా కూడా మనం చెప్పిన మందులన్నీ కూడా స్ప్రే చేసుకుంటూ వస్తున్నాడు. న్యూట్రిషన్స్ కానీ, మందులు కానీ, కెమికల్ మందులు కానీ ఏ విధంగా స్ప్రే చేసుకోవాలనేది ఫస్ట్ నుంచి మన ఛానల్ అనేది ఫాలో అవ్వకుండా మనం చెప్పిన విధంగానే ఆ మందులు అనేది స్ప్రే చేసుకుంటూ వస్తే ఈ క్రాప్ అనేది చాలా చక్కగా వచ్చిందనమాట. కాబట్టి రైతులు ఏంటంటే మీకు ప్రజెంట్ గ్రోతింగ్ లేదు అనుకున్నప్పుడు మనకి న్యూట్రిషన్స్ అనేవి కూడా యాడ్ చేసుకుంటా మనం స్ప్రే చేసే మందుల్లో వచ్చేసి ఓన్లీ ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడే కాకుండా మనం స్ప్రే చేసేటప్పుడు న్యూట్రిషన్స్ కూడా మన మొక్కకి స్ప్రేయింగ్ స్ప్రేయింగ్కి కూడా మనం వాటిలో యాడ్ చేసుకుంటా స్ప్రేయింగ్ చేసుకుంటే మనకి గ్రోతింగ్ రావడంతో పాటు మొక్క బాగా ఎదుగుదల కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. అందులో ప్రధానంగా న్యూట్రిషన్స్లో వచ్చేసి మనకి ఫార్ములా నెంబర్ ఫోర్ అని చెప్పి మనకి మార్కెట్లో అందుబాటులో ఉందన్నమాట. అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, లేకపోతే మీకు అగ్రిప్రో అని చెప్పి మనకి ఏరిస్ వాళ్ళదే అందుబాటులో ఉంది, అదైనా తెచ్చుకోండి. లేకపోతే మన జే కిసాన్ వాళ్ళది బయో ట్వంటీ అని చెప్పి మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. నా ఇరవై రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి దాని లోపల ఉన్నాయన్నమాట, ఇమిడి ఉంటాయి అనమాట, లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇలాంటి మైక్రో న్యూట్రియన్స్ కూడా మనం పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యవంతంగా పెరగడంతో పాటు పూత ఖాతా బాగా వచ్చి వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంలో కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులు ఏంటంటే మీరు స్ప్రే చేసే ఓన్లీ పురుగు మందులు టెక్నికల్ టెక్నికల్సే కాకుండా ఓన్లీ మీరు ఈ గ్రోతింగ్ సంబంధించిన మందులు కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరగడంతో పాటు ఓన్లీ గ్రోతింగ్ దాంతోపాటు టెక్నికల్స్ కూడా స్ప్రే చేసుకున్నట్లయితే వాటికి సంబంధించిన క్రాప్ సెట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులు. కాబట్టి ఈ విధంగా మీరు మీ గ్రోతింగ్ లేకపోయినట్లయితే బయోవిటా కానీ లేకపోతే సాగారికా కానీ ఈ ఫార్ములా నెంబర్ ఫోర్ కానీ ఇలాంటి మైక్రో న్యూట్రియన్స్ కానీ ఇలాంటివన్నీ మనం స్ప్రే చేసుకుంటూ రావాలి. మెయిన్గా మనకి క్రాప్ బాగా దిగాలి అనుకుంటే కనుక విల్లో విల్లో విడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అని ఉంది మిత్రులు, అది చాలా చక్కగా వస్తుంది. మనకి ఫ్లవరింగ్ అనేది వచ్చిన పూతంతా కూడా కాయగా మారుతుంతో పాటు వచ్చిన పూత రాలకుండా చేస్తుంది. అంతేకాకుండా వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంలో కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ బ్రాండ్ కూడా చాలా ఎక్సలెంట్ మంది అనమాట. ఇది కూడా మనం ఏ రకమైన ఫంగిసైడ్ అయినా సరే ఇన్సెక్టిసైడ్ అయినా సరే కాంబినేషన్లో మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే వంద ఎంఎల్ బ్రాండ్ మనం ప్రతి ఎకరానికి వచ్చేసి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. మైక్రో న్యూట్రియన్స్ వచ్చేసి ఫార్ములా నెంబర్ ఫోర్ కానీ అగ్రిప్రో కానీ ఇవి వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. బయో ట్వంటీ వచ్చేసి ఎకరానికి ఈ ఈ స్టేజ్లో ఉన్న క్రాప్ అయితే కనుక మనం సుమారు ఒక half litre five hundred M L dose అనేది మనం బయో ట్వంటీని కనుక స్ప్రే చేసుకోవాలి. అంతేకాకుండా బయోవిటా కానీ సాగారికా కానీ ఈ మనకి క్వాంటిస్ కానీ లేకపోతే మనం ఈషాబీన్ కానీ ఇవన్నీ కూడా గ్రోత్ అనమాట, గ్రోత్ ప్రమోటర్స్ అనమాట. కొమ్మ సాగడంతో పాటు వచ్చిన కాయంతా కూడా వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంలో ఉపయోగపడుతుంది మిత్రులారా. అంతేకాకుండా వైరస్ చా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ స్టేజ్లో కనుక చూసుకున్నట్లయితే వైరస్ అటాక్ అయిందంటే కనుక దాన్ని తగ్గించుకోవడం చాలా కష్ట చాలా కష్టసాధ్యం మిత్రులారా. ఎందుకంటే వైరస్ రాకముందే మనం జాగ్రత్తలు అనేది పాటించుకోవాలి మిత్రులారా. జైస్వాల్ ప్రో అనమాట మనం చాలా మంది ప్రతి రైతు చేత స్ప్రే చేపిస్తాం. స్ప్రే చేయించిన ఇక్కడ ప్రతి రైతు ఫీల్డ్ విజిట్ లో భాగంగా విజిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ జైస్వాల్ ప్రో ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ని మనం సుమారు ఆరు పంపుల్లో అంటే వన్ ట్వంటీ లీటర్స్ వాటర్ లో కలిపి స్ప్రే చేసినట్లయితే స్ప్రే చేసిన వెంటనే కూడా మనకి వైరస్ అనేది పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా స్ప్రే చేసిన ఫిఫ్త్ డే నుంచి మనకి ఫిఫ్త్ డే నుంచి వచ్చే ఇగుర్లు చిట్టిగులు రావడంతో పాటు మొక్క గ్రోతింగ్ రావడంతో పాటు మొక్కకి వచ్చే పూత కూడా దగ్గర దగ్గరగా రావడంతో పాటు ఆ కాయ అంతా కూడా వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడం జరుగుతుంది మిత్రులారా. వైరస్ అనేది ఈ జైస్వాల్ ప్రోని మన పంటకాలం మొత్తంలో కూడా రెండు సార్లు స్ప్రే చేసుకుంటే చాలా మంచి దిగుబడులు ఉన్నాయి. లేదనుకుంటే మనం ఒకసారైనా స్ప్రే చేసుకోవచ్చు. ఒకసారి స్ప్రే చేసుకున్న తర్వాత రిజల్ట్ చూసుకున్న రైతులు రెండోసారి కూడా చేసుకుంటున్నారు. ఇది ఒకసారి మనం స్ప్రే చేసినట్లయితే దీని ప్రభావం అనేది మనకు సుమారు ఒక పదిహేను రోజుల వరకు కూడా దీన్ని కాపాడుతుంది. ఈ లోపు మనం క్రాప్ సెట్ చేసుకున్నట్లయితే అసలుకి మనకి ఇక వైరస్ అనేది అటాక్ అయ్యే అవకాశం కూడా ఉండదు మిత్రులారా. దానికి తర్వాత మనం నల్లికి సంబంధించిన మందులు లేకపోతే మనకి బ్లాక్ ట్రిప్స్ సంబంధించిన మందులు మనం స్ప్రే చేసుకుంటా వచ్చినట్లయితే ఈ విధంగా ఈ స్టేజ్కి అనేది మనం క్రాప్ తీసుకురావచ్చు అనమాట. ఈ విధంగా ప్రతి రైతు కూడా ఈ స్టేజ్ ఉన్నట్లయితే కనుక మిరపలో మంచి దిగుబడులు అనేవి కూడా సాధించడానికి అవకాశం ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రేట్లు కూడా పెరుగుతున్నాయి అనమాట. ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు ఏ వెరైటీ చూసుకున్నా కానీ ప్రతి ప్రతి వెరైటీకి వచ్చేసి ఒక వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలతో కూడా మార్కెట్ అనేది పెరిగింది. కాబట్టి మీరు పెట్టుబడుల విషయంలో ఏమీ ఆలోచించకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటా మంచి మందులు అనేవి స్ప్రే చేసుకుంటా వస్తేనే మనం మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రైతుకి పెట్టుబడి మీద అనే మనం పెట్టుబడి పెట్టిన తర్వాత మనం దిగుబడి దిగుబడి మీద ఆధారపడి ఉంటాం కాబట్టి పెట్టుబడి విషయంలో తగ్గకుండా రైతులు మంచిగా స్ప్రే చేసుకుంటా స్ప్రేయింగ్స్ మందులు అనేది వారం వారంలో స్ప్రే చేసుకుంటా, అంతేకాకుండా వైరస్కి సంబంధించి వైరస్ మందులు ఈ విధంగా మందులు అనేది స్ప్రే చేసుకుంటా రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే మిరప పంటను మనం ఈ ట్రిప్స్ కానీ ఈ రకంగా వైరస్ కానీ వీటి నుంచి అటాక్ అవ్వకుండా కాపాడుకోవచ్చు ఏంటనేది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది మిత్రులు. కాబట్టి ప్రతి రైతు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి రెగ్యులర్గా కూడా మన వీడియోస్ అనేది ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.